హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Swetha's family అండి. మనం ఈరోజు మాఘ పురాణం 5వ అధ్యాయం కుక్కకు విముక్తి కలుగుట విందాము. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అదెట్లనగా, మాఘమాసంలో నదీ స్నానములు చేయువారు గొప్ప ధనశాలులగుదురు. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించినప్పటికీ మాఘమాసము మొదలైన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోను. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణ్ణి పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుదురు. అందులో అణుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా, పార్వతి, నాదా, శ్రీలక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పి ఇంటిరి కదా. ఆ వ్రత విధానం ఎటుదో ఎటులా ఆచరించవలనో ఈ విధంగా తెలియపరచుడని కోరినది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లా చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలంన కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపము నుంచి ఆ మంటపము ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపము మధ్య 8 రేకుల పద్మము వేసి అన్ని రకముల పుష్పములు ఫలములు తీసుకొచ్చి లక్ష్మీనారాయణులను మంటపమున మధ్యన ఉంచి ఆ విగ్రహాలకు గంధము, కర్పూరము, అగరబత్తులు మొదలగు ద్రవములు పూసి పూజించవలను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళ సద్దులో ఉన్న దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రము ఒకదాన్ని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలను. ఆ మండపు మధ్యలో సాలగ్రామం నుంచి ఓ సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారి చేత ధూప దీప చందనాగరు పరిమళ వస్తువుల నుంచి నైవేద్యము చెల్లించవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానము చేయవలెను. అటు తరువాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘ స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షములో మాఘమాస వ్రతము చేయవలెను. ఓ సద్బ్రాహ్మణకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఏకపాత్ర యందు ఉంచి గాని కొత్త గుడ్డతో మూటగట్టి గాని దానమియ్యవలెను. మాఘపురాణమును స్వయంగా పఠించినప్పుడు గాని లేక వినినప్పుడు గాని చేతిలో అక్షతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణ్ణి ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షంతలు తమ తలపై వేసుకొనవలెను. గాన ఓ శాంభవి, మాఘమాస స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులు నిష్ఠతో పూజించిన యెడల ఎటువంటి మహాపాశములైనను నశించిపోవును. ఇందులకు ఒక ఉదాహరణ తెలియజేసేదను, సావధానురాలువై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకే ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదుల్లో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములు దర్శించుచు మార్గమందున్న ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచు అప్పటికి maghamasam ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలనని ఆ ప్రాంతంనకు వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమునున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి, మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనుడై శ్రీహరిని విధియుక్తముగా పూజించెను. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించెను. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపము ఏర్పరిచి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటం ఒక ఉంచి పూజించినారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచు ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దాన్ని బెదిరించిరి. ఆ కుక్క అచ్చటి నుంచి లేచి ఉత్తరం వైపు వెళ్ళి మరలా తూర్పునకు తిరిగి ఆ వైపు నుండి దక్షిణకు దిశకు కదిలి మరలా యథాప్రకారము పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యుడు మరలా బెదిరించగా ముందు లేచినట్లే రెండవసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు మూడవసారి కూడా వారి దండముతో బెదరగొట్టగా మరలా ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చింది. అప్పటికి 3 సార్లు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున, అది maghamasam అయినందున అది వెంటనే తన కుక్క రూపం వదిలి ఒక రాజుగా మారిపోయెను. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడే మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవట చూసిన మునులు, గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యము పొందిరి. ఓయి, నీవెవరువు? నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించెను. ముని చంద్రమ, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలందు ప్రావీణ్యత కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములకు నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసి ఉంటిని. గో, భూ, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానము, తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు తవ్వించాను. నూతులు తవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలను కట్టించాను. పశువులు తాగుటకు నీటి గుంటలు తవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తం అన్నదానములు, మంచినీటి చలివేంద్రములు, మరెన్నో పుణ్యకార్యాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను, వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న ధర్మాలన్నీ చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు విశదపరచెదను, వినుడు. ఒకానొక దినమున ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞమొకటి తలపెట్టాడు. యజ్ఞము చేయుటన్న సామాన్య విషయం కాదు కదా. దానికి ధనము, వస్తు సముదాయము చాలా కావాలను గాన ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను.
ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నను అడిగితిని. ఆ మునియు నా సత్కారమునకు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయం అయిన తర్వాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుట గాని లేక వినుట గాని చేయము. దానివల్ల నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేగాక అశ్వమేధ యాగము చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము కానీ, తీర్థ స్నానములు చేయగా వచ్చిన ఫలము గాని, లేక దాన పుణ్యములు అనగా పంచయాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చినా గాని, దశమి ఆదివారం వచ్చినా గాని ఉదయము స్నానము చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినను మానవుడు ఎటువంటి పాపములైనను విడువగలడు. ఒకవేళ ఇతర జాతుల వారెవరైనను maghamasam అంతా నిష్ఠతో నదీ స్నానమాచరించి దాన ధర్మాలు ఆచరించి మాఘ పురాణము పఠించినను లేక వినినను మరు జన్మలో బ్రాహ్మణులై జన్మింతురు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా, నేను అతనిని అవమానించినట్లా మాట్లాడి ఇట్లాంటిని, అయ్యా ముని సత్తమ, మీరు పలికిన విషయములు నాకు తెలియను, అన్నీయు బూటకములు, వాటిని నేను యథార్థములని అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కాన నేను ఏ మాఘమాసములు చేయుట గాని, దానపుణ్యాదులు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుట గాని చేయను. చలిదినములలో చన్నీళ్ల స్నానము చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకుడు, నాకున్న ఫలములు చాలునని ఆ మునితో అంటిని. నా మాటలకు ముని కోపము వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసింది చెప్పితిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండానే వెళ్ళిపోయాడు. అంతటా నేను ఆ మునిని చేతులు పట్టి బ్రతిమలాడగా ఎట్టకేలకు అంగీకరించి ధనమును తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములు విడిచితిని. తర్వాత నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మయే వచ్చింది. నా పాప ఫలమేమో గాని కుక్కగా 7 జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు పూజా స్థలము చుట్టూ 3 పర్యాయములు ప్రదక్షిణ చేసేదగానక నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగింది. దైవయోగమును ఎవరునూ తప్పించలేరు గదా. ఇటుల కుక్క జన్మలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ స్మృతి ఎటుల సంక్రమించినదో వివరింపవేడదను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతము గౌతమ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు వాటిల్లను అనుభవమే చెప్పుచున్నది. నీ వద్దకు వచ్చిన ముని సత్తముడు ఉత్తముడు. అతను పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడివైతువో ఆ వృత్తాంతమును వివరించెదను అని సావధానుడవై ఆలకింపుము.
నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరమునందుండి ఈ మాఘమాసమంతయు కృష్ణానదిలో స్నానములు జపములు చేసి మరొక పుణ్యనదికి పోవుదమని వచ్చి ఉంటిని. మేమందరము ఈ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలో ఉన్న నీవు దారిన పోతూ ఇచ్చట నైవేద్యము చూచి తినవలయని ఆశతో పూజా సమీపనకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నువ్వు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరమును బురదలమై తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధులమై భగవంతుని పూజ చేయుచున్న సమయములో అచ్చటకు జంతువు గాని పక్షి గాని వచ్చిన్నా దానిని తరిమివేయుట సహజమే కాదా? నీవు అసహ్యంగా ఉన్నందున నా శిష్యులు నిన్ను తపోదండములతో నిన్ను కొట్టి పోవుచుటచే పారిపోయి నైవేద్యమును తినవలను ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటేవి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోచే పారిపోయి తిరిగి మరలా వచ్చినావు. అట్లా మూడు పర్యాయం తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించినాడు. అనగా భగవంతుని మండపం చుట్టూ తిరగటం వలన మాఘమాస ఫలము కలిగి పునర్జన్మ వచ్చిందన్నమాట. ఇక maghamasam అంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠము చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టునకున్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటికి వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరిచి అటునిటు గెంతుచుండెను. అట్లు గెంతుటలో మండపము వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెంలో హఠాత్తుగా కప్పరూపమును వదిలి ముని వనితగా మారిపోయెను. ఆమె నవ యవనవతి, అతి సుందరాంగి. గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంతా గౌతమ ముని, అమ్మాయి, నీవెవరవు, నీ నామధేయమేమి, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తెలియచేయుటకై ఇట్లు చెప్పదొడంగెను. 5వ అధ్యాయం సమాప్తం.